డిగ్రీలో ప్రవేశాలు కల్పించడానికి తెలంగాణ ఉన్నత విద్యా మండలి దోస్త్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం మూడు విడతల్లో అయితే డిగ్రీలో ప్రవేశాలు కల్పించినట్లయితే నోటిఫికేషన్లో పేర్కొంది. మే మూడు నుంచి ఇరవై ఒకటి వరకు మొదటి ఫేజ్ దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఇక మే పది నుంచి ఇరవై ఇరవై రెండు వరకు వెబ్ ఆప్షన్ల అవకాశం కల్పిస్తుంది. అలాగే మే ఇరవై తొమ్మిదిన మొదటి ఫేజ్కి సంబంధించి కూడా సీట్లను కేటాయించనున్నారు. ఇక మే ముప్పై నుంచి జూన్ ఎనిమిది వరకు రెండో విడతకు సంబంధించి కూడా దరఖాస్తులు స్వీకరించనున్నారు. మే ముప్పై నుంచి జూన్ తొమ్మిది వరకు వెబ్ ఆప్షన్లకు కూడా అవకాశం కల్పించారు. ఇక రెండో ఫేజ్ సంబంధించి జూన్ పదమూడున అయితే సీట్లు కేటాయించనున్నట్లయితే ఉన్నత విద్యామండలి అయితే ప్రకటించింది. ఇక మూడో ఫేజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే జూన్ పదమూడు నుంచి పంతొమ్మిది వరకు అయితే మూడో విడతకు సంబంధించి కూడా దరఖాస్తులు స్వీకరించనున్నారు. జూన్ పదమూడు నుంచి పంతొమ్మిది వరకు కూడా వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించారు. ఇక జూన్ ఇరవై మూడున చివరి విడత అంటే మూడో విడతకు సంబంధించి కూడా సీట్లు కేటాయించనున్నారు. ఇందుకు సంబంధించి కూడా పూర్తి సమాచారాన్ని కూడా తెలంగాణ ఉన్నత విద్యామండలి వెబ్సైట్లో అందుబాటులో ఉంది. మనం చూసుకున్నట్లయితే దోస్త్తో పాటు ప్రస్తుతం ఈఏపీ సెట్ కూడా ఎగ్జామ్స్ అయితే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఈఏపీ సెట్ అంటే మనం చూసుకోవచ్చు ఇంజనీరింగ్ అండ్ ఫార్మాకు సంబంధించి ఈ ఎంట్రన్స్ టెస్టులు అయితే కొనసాగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఈఏపీ సెట్లో ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో అయితే అగ్రికల్చర్ ఫార్మాకు సంబంధించి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్లు జరిగినాయి. ప్రస్తుతం అంటే మే రెండు నుంచి ఐదు వరకు కూడా ఇంజనీరింగ్ సంబంధించి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. రెండు సెషన్లో అయితే ఈ ఎగ్జామ్ జరుగుతున్నాయి. మొదటి సెషన్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఇంటర్ తర్వాత మనకు ఆప్షన్స్ అయితే ఉంటాయి. డిగ్రీ చేయొచ్చు, లేదంటే ఇంజనీరింగ్ చేయొచ్చు, లేదంటే అగ్రికల్చర్ అంటే బైపీసీ వాళ్ళు అగ్రికల్చర్ కావచ్చు, అలాగే ఫార్మసీ కావచ్చు, అలాగే నీట్ కూడా ఎగ్జామ్ రాస్తారు. ఇక ఎంపీసీ వాళ్ళు అయితే ఇంజనీరింగ్ ఎంట్రన్స్, అలాగే జేడబ్ల్యూ కూడా రాస్తారు. అలాగే డిగ్రీ చేయాలనుకున్న వారికి మాత్రం దోస్త్ నోటిఫికేషన్ ఉపయోగపడనుంది. మొత్తం మూడు విడతల్లో అయితే డిగ్రీ ప్రవేశాలు కల్పిస్తున్నట్లయితే తెలంగాణ ఉన్నత విద్యామండలి ప్రకటించింది.
Subscribe to Oneindia and never miss an update.